నమస్కారం, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
కరోనా ఆనందయ్య మందు కేసులో రైల్వే కోర్టులో హాజరైన ఎమ్మెల్యే సోమిరెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి మోసాలకు వ్యతిరేకంగా పోరాడిన తనపై అక్రమ కేసులు పెట్టించాడని విమర్శ. వైఎస్సార్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు డిమాండ్. బాలాజీనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఊటుకూరు అశ్రిత్ రెడ్డి. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన కార్మికులు స్పందించకుంటే పోరాటమేనని హెచ్చరిక. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై సోమశిల కావలి కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు. జీవితంలో ఎమ్మెల్యే అయ్యే ఛాన్సే లేదని విమర్శ. చికెన్ వ్యర్థాలపై ఉక్కుపాదం మోపిన కోవూరు పోలీసులు. ఎఫ్డీఓ అధికారులు నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక.
ఆనందయ్య కరోనా మందు కేసులో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు రైల్వే కోర్టుకు హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి కాకానిపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
కరోనా ఆనందయ్య మందు కేసులో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి నెల్లూరు రైల్వే కోర్టుకు హాజరయ్యారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. నర్మదారెడ్డి ఆనందయ్య మందును ఆన్లైన్లో అమ్మకాలు పెట్టారన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి మోసాలకు వ్యతిరేకంగా పోరాడిన తనపై అక్రమ కేసులు పెట్టించాడని విమర్శించారు. కాకాని నా మీద పదిహేడు కేసులు పెట్టించాడన్నారు. తాను నిర్దోషి అని చెప్పుకునే ఆయన నెల్లూరు నుండి పారిపోయాడని ఎద్దేవా చేశారు. తప్పు చేసిన కాకాని పోలీసులకు దొరకకుండా పారిపోయి తిరుగుతున్నాడన్నారు. ఇంకా ఏమన్నారు సోమిరెడ్డి మాటల్లోనే విందాం.
నర్మదారెడ్డి వెబ్సైట్ ద్వారా ఆనందయ్య మందుని అమ్మకం పెట్టాడు బజార్లో. దాన్ని నేను వాళ్ళ ఆనందయ్య గారు, ఆనందయ్య కొడుకు దాన్ని ఖండించారు. మేము ఆ మందు అమ్మకానికి పెట్టలేదు, మాకు సంబంధం లేదని. దాని మీద కాకాని గోవర్ధన్ రెడ్డి అతని చేత నా మీద కేసు పెట్టించాడు, తప్పుడు కేసు పెట్టించాడు. అది కోర్టులో జరుగుతుంది. ఈరోజు వాయిదాకు వచ్చాము. ఇటువంటి పద్దెనిమిది కేసులు, పదిహేడు కేసులు ఉన్నాయి. ఒకటి నేను అఫిడవిట్లో పదిహేడు కేసులు చూపించా, ఒక్క కేసు క్వాష్ అయింది. సరే, అవన్నీ ఫేస్ చేస్తాం. అది నేను అసెంబ్లీలో మాట్లాడితే ఇతను ఇక్కడ మాజీ మంత్రి, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎవరో ఇన్ఛార్జీలు అందరూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు కదా, వాళ్ళందరికీ ఆ ఎమ్మెల్సీలకి ఆ ఎంపీకి గోవర్ధన్ రెడ్డి మాట్లాడింది దరిద్రుడా అష్ట దరిద్రుడు. మొన్న కేసులో పారిపోయినాడు. టీవీ నైన్ హైదరాబాద్లో నువ్వు పారిపోయినావని చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నాడంటే మా తల్లిని తండ్రిని తిట్టాడు. నేను ఒక్క మాట చెప్తుండా, ఆ చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీల నుంచి, ఎంపీల నుంచి, మాజీ ఎమ్మెల్యేల నుంచి, ఇన్ఛార్జీల నుంచి ఇదే భాష మిమ్మల్ని వాడిస్తా. మా వాళ్ళ చేత నేనైతే మాట్లాడలేను, ఎవరో ఒకరి చేత మాట్లాడిస్తా. మీ తల్లిదండ్రుల్ని దరిద్రుడు, సంకనాకుతాడు, ఈ చెత్త అసలు మా నోటిగుండా రావాలంటే కష్టంగా ఉంది. ఈ మాట్లాడిస్తా, మీరు చప్పట్లు కొట్టండి, మేము హ్యాపీ అని మెసేజ్ పెట్టండి, ఇటువంటి భాష వాడండి అని చెప్పి పెట్టండి. సిగ్గుండాలా, సిగ్గుండాలా. పబ్లిక్ లైఫ్లో ఉండేటప్పుడు మీరు ఒక పనికి మాలినోని వెనకేసుకొని వచ్చి, ఒక దోపిడీదారిని వెనకేసుకొని వచ్చి, కేసు తప్పుడు కేసా? ఆయన సొంత మండలం పొదలకూరు, ఆయన పక్కన ఆయన ఊరి పక్కన వరదాపురం, అక్కడ భారీ దోపిడీ, పట్ట పొగులు, వితౌట్ మైనింగ్ లీజ్, ఆ క్వార్జీ వందల కోట్ల క్వార్జీ తవ్వకం, పద్నాలుగు హిటాచీలు, ఒక ముప్పై డంపర్లు, ఒక గోడౌన్లో ఎక్స్ప్లోజివ్స్, ఇంకొక ట్రక్కులో ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు అన్నీ ఆయనకు తెలియదు. రెండు బస్సుల్లో హిజ్రాలు వచ్చింది ఆయనకి తెలియదు. ఏ పాపం మీరు చెప్పేది అది. ఒక రెండు బస్సుల్లో రౌడీలు వచ్చింది మీకు తెలియదు, ఆయనకు తెలియదు. ఆయన బుద్ధిమంతుడు, ఆయన బుద్ధుడు కాకానే. అక్కడ ఈరోజు ఏమి తేలింది? వరదాపురం రుస్తుం మైన్లో తవ్విన అక్రమ క్వార్జీ తోడేరులో స్టాక్ పెట్టారని వచ్చింది. అది కూడా తెలియదు ఆయనకి. ఆయన మంత్రిగా తోడేరులో స్టాక్ పెట్టింది కూడా తెలియదు, ఏ పాపం తెలియదని మీరు చెప్తున్నారు. సిగ్గుందా అంట, సిగ్గుందా మీకు అంట. అటువంటి వాడిని జిల్లా అధ్యక్షుడిగా ఎట్ట పెట్టుకున్నారు అంట. మీరు సిగ్గుతో తలదించుకోవాలా? మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడినాడు ఆయన? నేను మొగోడిని, నేను బెదిరింపులు అదిరింపులకి నేను భయపడేవాడిని కాదు, ఇక్కడుండా అన్నాడు. ఎక్కడ పోయాడు? ఎక్కడికి పోయాడు?
వైఎస్ఆర్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డిలు బాలాజీనగర్ పోలీసులకు వినతి పత్రం అందజేశారు.
వైఎస్ఆర్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లోని పోలీసులకు వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం నాగార్జున, అశ్రిత్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో పోలీసులు చర్యలు తీసుకోకపోతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాము అంటే, గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు, ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియాలో యథేచ్ఛగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలన మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాకి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా, ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలుపరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈరోజు దాకా కూడా అక్రమ కేసుల మీద పెట్టడం, ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తిరగబడుతున్నారు అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పనికిమాలిన వెధవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం, వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకు అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడిని గంటల గంటల లైవ్ లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం, చర్చా కార్యక్రమాలు పెట్టడం, కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియా కావచ్చు, వాళ్ళ ప్రతినిధులు ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు, ప్రజలకి ఉపయోగ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఏ ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే ఈ సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా సీమరాజా అనే ఒక పనికిమాలిన వెధవకుడు, చంద్రకాంత్ చౌదరి అలియాస్ సీమరాజా, వాడు మా పార్టీ కండువా కప్పుకొని మా పార్టీకి సంబంధించిన ఇది చేసుకుంటూ రకరకాలుగా వాడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నాలుగు గోడల మధ్య మాట్లాడుతూ, నాలుగు గోడల మధ్య ఏదైనా మాట్లాడుతూ ఏదో సునకానందం పొందుతున్నా నీకు ఒకటే చెప్తాను, ఎవరైనా కావచ్చు, వ్యక్తిత్వ హననాలకు పాటుపడుతున్న వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, మా రోజు వచ్చిన రోజు నాలుగు గోడల మధ్య మాట్లాడిన మీ అందరికీ కూడా నడి రోడ్లు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకంతో మేము ఆయనకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. వాళ్ళకి చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారుల మీద మేము ఆశ్రయిస్తాం. అప్పటికి మాకు న్యాయం జరగకపోతే న్యాయస్థానాన్ని కూడా మాకు ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా చట్టం మీద మాకు అపారమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం దగ్గర మేము మంచిగా పోరాటం చేసే పరిస్థితులు మేము ఎదుర్కొంటామని తెలియజేస్తా ఉన్నాం.
తమ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ పారిశుద్ధ్య కార్మికులు రోడ్డెక్కారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం ఎదుట వారు బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పలు దఫాలు ఆందోళన చేసినా ఫలితం లేకపోవడంతో సిఐటియు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు ఆందోళనకు దిగారు. ఉదయం నెల్లూరు నగరపాలక సంస్థలోని అన్ని విభాగాల కార్మికులు తమ విధులు బహిష్కరించి కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. ప్లకార్డులు చేతపట్టి ప్రభుత్వానికి, అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పారిశుద్ధ్య కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిఐటియు నేతలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐటియు నేతలు మీడియాతో మాట్లాడారు. నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
Nellore municipal కార్పొరేషన్లో కార్మికులు ఈరోజు విధులు బహిష్కరించి ఉదయం ఐదున్నర గంటల నుంచే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్దకు చేరుకొని నిరసన తెలియజేస్తా ఉన్నారు. అనేక దఫాలు కమిషనర్కి, మేయర్కి, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులకి, ప్రభుత్వానికి అర్జీలు సమర్పించి సమర్పించి విధిలేని పరిస్థితుల్లో సమస్యలు పరిష్కారం కానిటువంటి ఎడల ఈరోజు విధులు బహిష్కరించి మరీ ఉదయం ఐదున్నర నుంచి ఇక్కడ నిరసన ధర్నా కొనసాగుతా ఉంది. ఇప్పటికీ కూడా ఈ అధికారులు, ప్రభుత్వం స్పందించకపోతే ఈ యొక్క ఆందోళన ఖచ్చితంగా మరింత తీవ్రతరం చేస్తాము అని చెప్పి సిఐటియుగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్లో విధులు బహిష్కరించారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ ఉండేటువంటి మంత్రి, కమిషనర్ గారు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు చెప్తున్నామంటే గతంలో కమిషనర్ గారు లోన్లు ఇస్తామని చెప్పేసి దాదాపు ఏడు ఎనిమిది నెలల నుంచి తిరుగుతూ ఉన్నారు. ఇంతవరకు అది పరిష్కారం కాల. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ వయసుతో సంబంధం లేక విధులు పనిచేసుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో తొలగించాడని, తొలగించిన తర్వాత దాన్నే మేము కొనసాగిస్తామని చెప్పి చెప్తున్నాడు. ఆయనైనా మేలు తీసేస్తామని చెప్పాడు, కానీ అరవై సంవత్సరాల వాళ్ళని ఇళ్ళకు పంపించేటువంటి ప్రయత్నం చేయలే. మాటకే పరిమితమయ్యాడు తప్ప వాళ్ళని ఎక్కడ కూడా ఇళ్ళకు పంపించిన పరిస్థితి లేదు. మీరు సంతకం పెట్టారు కాబట్టి మేము ఇళ్ళకు పంపిస్తామనేటువంటి పద్ధతిలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అత్యంత దారుణంగా వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా సిఐటియుగా ఖండిస్తూ ఉన్నా. వాళ్ళకి ఎక్స్గ్రేషియాన్ని ఇవ్వాలి, వాళ్ళ వారసులకి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై సోమశిల కావలి కాల్వ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన జీవితంలో ఎమ్మెల్యే అయ్యే ఛాన్సే లేదని మీడియా సమావేశంలో విమర్శించారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇక జీవితంలో ఎమ్మెల్యే కాలేడని సోమశిల కావలి కాల్వ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు తెలిపారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన విమర్శలను ఆయన తిప్పికొట్టారు. టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కావలిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పాలన ఓ చీకటి అధ్యాయం అన్నారు. నాడు పనిచేసిన ఇద్దరు డీఎస్పీలను అడ్డు పెట్టుకుని సివిల్ పంచాయతీలు చేసి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరుడు కోట్ల రూపాయలు దోచుకున్నట్లు ఆరోపించారు. అభివృద్ధిపై మాజీ ఎమ్మెల్యే మాట్లాడడం సిగ్గుచేటన్నారు. కమిషన్ల కోసం కాంట్రాక్టర్లను బెదిరించి అభివృద్ధి పనులను నాడు ప్రతాప్ కుమార్ రెడ్డి అడ్డుకున్నట్లు తెలిపారు. నేడు అదే పనులను అదే కాంట్రాక్టర్లతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పనులు చేయించడం కానరాలేదా అని ప్రశ్నించారు. కొంతమందిని విలేకరుల పేరుతో జీతాలు ఇచ్చి సోషల్ మీడియాలో విద్వేషాలు రెచ్చగొట్టిస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇలా ఎన్ని చేసినా జీవితంలో ఎమ్మెల్యే అయ్యే ఛాన్సే లేదన్నారు.
నాకైతే నిజంగా ఆశ్చర్యంగా ఉంది ప్రతాప్ రెడ్డి గారిని చూస్తే. పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయితే ఫస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజు కూడా ఎవరైతే బీద సోదరులు ఈరోజు ఉన్నారో వారు తెచ్చిన ఆ గ్రాంట్లన్నిటికీ కూడా అడ్డం కొడతా ఉండేవాడు ఆ రోజుల్లో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో. మేము చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంచుమించుగా ఆరు అసెంబ్లీ ఎలక్షన్ల నుంచి ఈ కావలి నియోజకవర్గంలో, అల్లూరు నియోజకవర్గంలో కానీ చూస్తా వచ్చిన వాళ్ళు. ఇటువంటి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నువ్వు శాసనసభ్యుడిగా ఉన్న టైము ఒక చీకటి అధ్యాయం ఒక పుస్తకంలో నిలబడిపోద్దని చెప్పి ప్రతాప్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. దొంగే దొంగ అన్నట్టు ఉంది కానీ ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను ప్రతాప్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. మీ దగ్గర ఉండే దుర్మార్గ పనులన్నీ కావలి ప్రజలకు తెలుసు. నువ్వు జీవితంలో ఇంకొకసారి ఈ కావలికి శాసనసభ్యుడు అయ్యే ప్రసక్తే లేదు.
కొత్తగూడెం జిల్లా ములకలపల్లిలో సీతారామ ప్రాజెక్టు కాలువలో కృంగి కూలిపోయిన వంతెనను సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ నేతలు పరిశీలించారు. దీనికి అధికారులు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే కారణమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. భద్రాద్రి గూడెం జిల్లా ములకలపల్లిలో సీతారామ ప్రాజెక్టు కాలువలో నిర్మించిన వంతెన కృంగిపోయిన విషయం విదితమే. ఈ విషయం తెలుసుకున్న మాస్ లైన్ పార్టీ నేతలు ప్రాజెక్టు కాలువలో కూలిపోయిన వంతెనను వారు పరిశీలించారు. అధికారులు, కాంట్రాక్టర్లపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాస్ లైన్ జిల్లా కార్యదర్శి భిక్షం మాట్లాడుతూ వంతెన నుండి వరద నీటిని బయటకు ప్రవహింపజేయడం కోసం నిర్మించిన వంతెన పిల్లర్ ఏడాది కాకముందే కృంగి కూలిపోవడం దారుణమన్నారు. కేవలం ఇది అధికారుల పర్యవేక్షణ లోపంతో కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే కారణమని విమర్శించారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి కూలిపోయిన వంతెనను పటిష్టంగా నిర్మించడంతో పాటు సైడ్ వాల్ను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ నాయకులు నూకా భాస్కర్, కల్లూరి కిషోర్, రామకృష్ణలు పాల్గొన్నారు.
సీతారామ ప్రాజెక్టు కాలువకు సంబంధించినటువంటి వరద బ్రిడ్జి ఒక పిల్లర్ కూలిన విషయాన్ని పరిశీలించడం కోసం సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ బృందం రావటం జరిగింది. దీన్ని మొత్తం పరిశీలన చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ప్రధానంగా ఈ భూమి యొక్క సాయకు సాయని పరిశీలించి దానికి తగ్గటువంటి యొక్క లోతుల్లో బునాదిని నిర్మించకపోవటం అనేదే ఇది ఒక ప్రధాన సమస్య. ఇందులో అధికారులు, కాంట్రాక్టర్ల యొక్క మిలాఖత్తు ఫలితంగానే ఈరోజు ఇది జరిగిందని మేము భావిస్తా ఉన్నాం.
కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, టీడీపీ ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, టీడీపీ ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షుడు దేవకుమార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గుత్తికొండ కిషోర్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ముందు ప్రతాప్ కుమార్ రెడ్డి
ఎన్నడూ లేని విధంగా ముప్పై రెండు వేల పైచిలుకు మెజార్టీతో కావలి నియోజకవర్గ ప్రజలు మా నాయకులు కృష్ణారెడ్డి గారిని గెలిపించారు. గెలిపించిన రోజు నుంచి నిరంతరం అసెంబ్లీ సమావేశాలు తప్ప మిగతా అన్ని రోజులు కూడా twenty four into seven party ఆఫీసులో అందుబాటులో ప్రజల మధ్య ఉంది. ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అధికారులకు ఫోన్ చేయడం, ఆ సమస్యను వెంటనే పరిష్కరించడం జరుగుతుంది.
ఏ జర్నలిస్ట్ క్లబ్ అయితే నాకు వ్యతిరేకం అని చెప్పని అని అన్నావో అదే జర్నలిస్ట్ క్లబ్కి ఈ రోజున మీరు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చాలా సంతోషం, మంచి పరిణామం ఈ రోజున గుర్తుకొచ్చినందుకు.
రుద్రకోట గ్రావెల్ తాగుతున్నారు, గ్రావెల్ తీసుకోపోతున్నారు. గ్రావెల్ తీసుకుపోయి ఎవరు అమ్ముకోరా? ప్రభుత్వ పనులకు, ప్రభుత్వ రోడ్లకు గ్రావెల్ తీసుకోపోతున్నారు. రా, నీకు ఛాలెంజ్ నిరూపించి ఎక్కడ అమ్మారు? అసలుకి ఒకటే, అసలు చిన్న హాస్యాస్పదం ఏంటంటే ఈ శ్రావణం ఏ ప్రెస్ అయ్యా? ఏ ఏ ప్రెస్? ఆహా, ఇతను అక్రిడేషన్ ఉందా? ఇతను ఏ ప్రెస్? అతను కార్డు బయట పెట్టాలా? నీ తొత్తు ఆయన కోతలన్నీ అతని చేత రాపిచ్చి నువ్వు నువ్వు గ్రూపుల్లో వేపిస్తావు. శ్రావణ కోసం పోలీసులు అయితే ఎక్కడున్నారు? ఎమ్మెల్యే గారు ఇంట్లో ఉన్నాడు. ఎవరు ఎన్ని అరచకాలు చేస్తా ఉంది? బీదా రవిచంద్ర గారు ఫ్లెక్సీలు తీస్తుందంటే ప్రోగ్రామ్ అయిపోయి తీస్తారు. మరి వ్యాపారస్తులకు అడ్డం లేకుండా చేయడమే ఎమ్మెల్యే గారి ధ్యేయం, పార్టీ ధ్యేయం. నీకు వ్యాపారస్తులు అంటే కనుమలపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేతిరెడ్డి జగ జగదీష్ రెడ్డి ఈ ప్లాట్లు అమ్ముకోవడం, ముసునూరు లేఅవుట్లు అమ్ముకోవడం కాదు, చిరు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చేయడమే. వ్యాపారస్తులు అంటే వీళ్ళు కాదు వ్యాపారస్తులు. శ్రావణ్ అనే అతని మీద రెండు వేల ఇరవై రెండులో గల్లింగులో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. అదేవిధంగా రెండు వేల పదకొండులో విజయవాడలో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ కాదు. మీకు ఒకటే చెప్తాను, ఎన్ని కేసులు ఉన్నాయి? ఆరు కేసులు ఉన్నాయి. ఈ ఆరు కేసులు ఉన్న రౌడీ షీట్ ఉంది ఇతని మీద. ఇతన్ని అడ్డం పెట్టుకొని, ఒక ఎస్సీని అడ్డం పెట్టుకొని ఒక ఎస్సీని అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో గందరగోళం సృష్టించాలని చెప్పి, మరి వివిధ కులాల మీద, వివిధ వర్గాల మీద, మతాల మీద నిన్ను ద్వేషం పెంచాలని చెప్పి నువ్వు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను.
చికెన్ వేస్ట్ వ్యర్థాలపై కోవూరు పోలీసులు, ఎఫ్డీఓ అధికారులు దాడులు చేశారు. జాతీయ రహదారిపై వాహనాన్ని సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. వ్యర్థాలను పెన్నా నదిలో గుంత తవ్వి పూడ్చేశారు. నెల్లూరు జిల్లాలో చికెన్ వేస్ట్ విక్రయదారులపై పోలీసులు, అధికారులు ఉక్కుపాదం మోపారు. అందిన సమాచారం మేరకు ఎఫ్డీఓ, కోవూరు పోలీసులు జాతీయ రహదారిపై వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీల్లో చికెన్ వేస్ట్ తరలిస్తున్న వాహనాన్ని వారు పట్టుకుని స్టేషన్ కు తరలించారు. అనంతరం పెన్నా నది ఒడ్డున గుంత త్రవ్వి డెబ్బై డ్రమ్ముల చికెన్ వ్యర్థాలను గుంతలో వేసి పూడ్చివేశారు. ఈ సందర్భంగా ఫిషరీ డిపార్ట్మెంట్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎవరైనా కోళ్ల వ్యర్థాలను తరలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు చికెన్ వ్యర్థాల మాఫియాను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. ఇప్పటి వరకు సుమారు పన్నెండు కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు.
నా పేరు శ్రీనివాసులు, నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీస్ పొడుగుపాడు. రాత్రి పోలీసు వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే మేము ఏకజామున శివాలయం హైవేలో ఉండే శివాలయం కాడికి రావడం జరిగింది.
అక్కడ ఈ బ- ఈ బండి చికెన్ వేస్ట్ వెళ్ళడంతో దాన్ని చేసి చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో డెబ్బై ఎనిమిది డ్రమ్ములు చికెన్ వేస్ట్ ఉంది. ఆ చికెన్ వేస్ట్ పెన్న కట్టు తీసుకొచ్చేసి ఈరోజు డెమాలిష్ కార్యక్రమాలు చే చేపట్టడం జరుగుతుంది.
ఆప్కాస్ రద్దు చేయాలని కోరుతూ కావలి మున్సిపల్ కార్యాలయం ఎదుట సిఐటి నాయకులు ధర్నా చేపట్టారు. ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలనే ఆలోచన విరమించుకోవాలని వారు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు ఎంతో భద్రతగా ఉండే ఆప్కాస్ విధానంను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలనే ప్రభుత్వం ఆలోచన విరమించుకోవాలని సిఐటియు కావలి గౌరవ అధ్యక్షుడు పసుపులేటి పెంచలయ్య డిమాండ్ చేశారు. కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద సోమవారం ఆప్కాస్ రద్దు వద్దంటూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా పెంచలయ్య మాట్లాడుతూ గతంలో కార్మికులు ప్రైవేట్ ఏజెన్సీల పరిధిలో ఉండగా చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. మూడు నెలలకు ఒకసారి వేతనాలు, పని ఒత్తిడి ఎదుర్కొన్నట్లు చెప్పారు. కార్మికులు పోరాడి ఆప్కాస్ విధానం తెచ్చుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు గౌరవ అధ్యక్షులు పసుపులేటి పెంచలయ్య, సిఐటియు నాయకులు కృష్ణమోహన్ మధు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
సిఐటి అనుబంధ పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆక్పాసుని రద్దు చేసి ప్రైవేటు ఏజెన్సీలను పెట్టాలన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు వీళ్ళు దేవుళ్ళు, వీళ్ళ వీళ్ళ రుణం ఎన్ని ఎప్పటికి కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితి వీళ్ళ రుణం అని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, ప్రభుత్వమే మరి మున్సిపల్ కార్మికుల్ని పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉన్నటువంటి ఆక్పాసును రద్దు చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పటం అనేది ఇది ఈ ఈ ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆక్పాసుని రద్దు చేసి కార్మికుల్ని కానీ పర్మనెంట్ చేయకపోతే ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో పోరాటాన్ని కొనసాగిస్తారు. పోరాటాల ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడం జరుగుతుందని చెప్పి సిఐటి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ ఖర్చుతోనే రోబోటిక్ సహాయంతో మోకాలి శస్త్రచికిత్స నిర్వహిస్తున్నట్లు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
అతి తక్కువ ఖర్చుతోనే రోబోటిక్ సహాయంతో మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలను నిర్వహిస్తున్నట్లు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. రోబోటిక్ మోకాలి మార్పిడి ఆపరేషన్లను చేయించుకునే వారికి దానికి అవసరమైన పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior సర్జన్లు doctor Vivekananda Reddy, doctor Sasidhar Reddy మాట్లాడారు. రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా చేయడంలో నెల్లూరు అపోలో హాస్పిటల్ అగ్రగామిగా ముందుకు వెళ్తుందని చెప్పారు. రోబోటిక్ సాయంతో చేసే శస్త్రచికిత్సలు వంద శాతం ఖచ్చితత్వంగా ఉంటాయని పేర్కొన్నారు. నెల్లూరులో అపోలో హాస్పిటల్ను ప్రారంభించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా కేవలం రెండు లక్షల యాభై వేల ఫీజుతోనే మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామన్నారు.
ఉన్న రోగులు సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో వారితో పాటు ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
Apollo speciality hospital Nellore start చేసి టెన్ ఇయర్స్ అయిన సందర్భంగా అదే డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ తరపు నుంచి మీ అందరికీ తెలిసిందే, రెండున్నర గత రెండున్నర సంవత్సరం నుంచి రోబోటిక్ పద్ధతిలో నీ ట్రాన్స్ నీ రీప్లేస్మెంట్ చేయడము, అది ఫుల్లీ ఆటోమేటిక్ రోబో. మన రాయలసీమ జిల్లాలో ఫుల్లీ ఆటోమేటిక్ రోబో మనదే ఫస్ట్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఐదు వందల నీ రీప్లేస్మెంట్లు అవ్వడము. ఆ సందర్భంలో department of orthopaedics doctor Vivek గారిని, డాక్టర్ శశిధర్ గారిని అభినందిస్తూ డిపార్ట్మెంట్ ముందరకొచ్చి ఈ ప్రొసీజరు అందరికీ అందుబాటులో రావాలని కొత్తగా ఒక ప్యాకేజ్ డిజైన్ చేశాము. ఆ ప్యాకేజ్ గురించి డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే కాకుండా రోబోటిక్ చేయించుకున్న దానివల్ల కన్వెన్షన్ అంటే నార్మల్ నీ రీప్లేస్మెంట్కి డిఫరెన్సెస్ ఏంది, దీంట్లో పేషెంట్లు ఎట్లా బెనిఫిట్ అవుతారు, ఫ్యూచర్లో లైక్ ఇంప్లాంట్స్ రిజెక్షన్ కాకుండా ఎట్లుంటుందో అన్నీ మీకు డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్.
మన హాస్పిటల్ అపోలో హాస్పిటల్ నెల్లూరు పెట్టి టెన్ ఇయర్స్ సందర్భంగా ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో ఒక ప్యాకేజ్ క్రియేట్ చేశారు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్కి సంబంధించి. జనరల్గా రోబోటిక్ అంటే ఓన్లీ మహానగరాలకే పరిమితమైంది. కాకపోతే మన అపోలోలో ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే దాన్ని అక్వైర్ చేసుకుంటారు చాలా ఫాస్ట్గా. సో అదేవిధంగా మనకి ఈ రోబోటిక్ రావడం జరిగింది. ఇది కూడా మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మేము ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు చేస్తున్నాము. ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కనుక patient recovery and patient satisfaction అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో ఈ సిటీ స్కాన్ తీసిన తర్వాత త్రీ డీ రీకన్స్ట్రక్షన్ చేసి దాంట్లో ఎంత బోన్ కట్ చేయాలి ఇదంతా డిసైడ్ చేస్తాం. సో ఇంట్రా ఆపరేటివ్గా కూడా మనము అసెస్ చేసే వెసులుబాటు ఉంటుంది ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ వల్ల. సో దీంట్లో అక్యురసీ అనేది పెరుగుతుంది. మామూలుగా హ్యూమన్ ఎర్రర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎక్కడో చోట. ఈ హ్యూమన్ ఎర్రర్ తగ్గించి ప్రెసిషన్ పెంచి ఇంప్లాంట్ లైఫ్ పెంచేదానికోసమే ఈ రోబోటిక్ మెయిన్ పర్పస్.
చాలా రోజులు చేయాలి కానీ కాళ్ళు బెండ్ కావట్లేదు, ఇలా జీవితాంతం ఇలాగే ఉండేదా. కొంతమంది ఎక్స్ట్రీమ్ సఫర్ అయ్యే వాళ్ళు సర్జరీ కంటే ఇప్పుడే పెయిన్ఫుల్గా ఉంది, సో ఫిజియోథెరపీ చేయడం అనేది ఇంత పెయిన్ఫుల్గా ఉందా అని కొంతమంది భయపడి సర్జరీ చేసుకోకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఒకసారి అనిపిస్తుంది అంటే యాక్చువల్గా సర్జరీ యొక్క బెనిఫిట్స్ వాళ్ళు పొందలేకపోతున్నారు. అలాంటిది మనకి ఈ సర్జ రోబోటిక్ అసిస్టెడ్ నీ రీప్లేస్మెంట్ ద్వారా ఇంప్లాంట్ పర్ పర్ఫెక్ట్ పొజిషన్లో పెట్టేసి అక్కడ లిగమెంట్స్ కూడా ఎంతవరకు అవసరం అంతనే కట్ చేసుకొని చేయడం ద్వారా జాయింట్ స్టిఫ్నెస్ అనేది ఉండదు, జాయింట్ లూజ్ అనేది ఉండదు. అండ్ పర్ఫెక్ట్గా ligament balancing and correct size shape రావడం అనేది రిజల్ట్స్ అనేది చాలా వరకు పెయిన్లెస్గా అండ్ తొందరగా రికవర్ అయ్యేటట్టు వాళ్ళు నార్మల్ పనులు మళ్ళీ చేసుకునేటట్టుగా చేయగలుగుతున్నారు. సో ఇది ఒక విధంగా ఇలా పేషెంట్స్ సర్జరీ తర్వాత ఎక్కువ రోజులు ఫిజియోథెరపీ చేయాలని భయపడే వాళ్ళకి డెఫినెట్గా ఇది ఒక మంచి వెసులుబాటు.
సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట పలువురు దళితులు సిపిఎం నేతలతో కలిసి నిరసన చేపట్టారు. గతంలో తమకు మంజూరైన స్థలాలను ఓ నేత ఆక్రమించారని ఇరవై రోజులుగా బుచ్చినాయుడు కండ్రిగలో రిలే దీక్షలు చేస్తున్నా అధికారుల్లో స్పందన లేదని వాపోయారు. తమరైనా స్పందించి న్యాయం చేయాలని వారు ఆర్డీఓకు విన్నవించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట బుచ్చినాయుడు కండ్రిగ మండలం కనమనంబేడు గ్రామానికి చెందిన నిరుపేద దళితులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గడిచిన పదేళ్లుగా తమకు నివాస స్థలాలు కావాలని పలుమార్లు విన్నవించినా అధికారులు దయచూపలేదంటూ వారు వాపోయారు. ఈ మేరకు బుచ్చినాయుడు కండ్రిగ మండలం కనమనంబేడు గ్రామానికి చెందిన ముప్పై మంది దళితులు మంగళవారం సిపిఐ నేతలు అంబాగం చిన్నరాజు, కత్తి ధర్మయ్య, పుత్తూరు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి తమ సమస్యలపై ఏవో పవన్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. రెండు వేల పద్నాలుగులో మంజూరైన స్థలాలను శ్రీకాళహస్తికి చెందిన బత్తయ్య నాయుడు అక్రమంగా ఆక్రమించాడని వాపోయారు. ఈ విషయమై గత ఇరవై రోజులుగా బుచ్చినాయుడు కండ్రిగలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా అధికారులు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన అర్హులకు కూడా పట్టాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, బుచ్చినాయుడు కండ్రిగ దళితులు తదితరులు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట ఆర్డీఓ ఆఫీసు వద్ద కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో బుచ్చినాయుడు కేంద్ర మండల కనవనంపేట దళితులు నిరసన కార్యక్రమం చేస్తున్నాం, ముట్టడి చేస్తున్నాం. ఎందుకంటే కొంతకాలం నుంచి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పని రెండు వందల యాభై రెండు, రెండు వందల యాభై మూడు, రెండు వందల యాభై నాలుగు సర్వే నంబర్లు మాకు ఇళ్ల పట్టాలు కావాలని అనేక సార్లు వీళ్ళు ఆక్రమించడం, అధికారులు వాళ్ళు తొలగించడం చేస్తా ఉన్నారు. వీళ్ళకైతే పట్టాలు ఇవ్వరు. అదే భూములు వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, అవి కూడా వీళ్ళు పోయి తొలగించారు. ఇప్పుడు ఏ అధికారము లేనటువంటి ఒక పెత్తందారి, రియల్ ఎస్టేట్ వ్యాపారి ఈ రోజు అక్కడ ఆయన మొత్తము ఐదు ఎకరాలు మళ్ళీ ఫెన్సింగ్ వేసుకున్నాడు. వేసుకుంటే అధికారులు గమనుండారు. అప్పుడు దళితులు ఏంది ఈయన వేసాడు, మేము ఎప్పటి నుంచి ఇళ్ల పట్టాలు ఆడుతున్నాం అని చెప్పని తహసీల్దార్ ఆఫీసును ముట్టడించి గొడవ చేస్తే రికార్డులన్నీ తిరగేస్తే పేరడంగాల నుంచి ఇప్పటి వరకు కూడా అది అనాధీనంగా ఉంది. ఎవరికి అసైన్మెంట్ పట్టా ఇవ్వలేదు, ఎవరికి ఆ భూములు హక్కు లేదు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి తేలింది. ఇప్పుడు ఆ ఫెన్సింగ్ కూడా దళితులు తోశారు తప్ప అధికారులు ఇంతవరకు చర్య తీసుకోవాలా. అందువల్ల వీళ్ళకి ఇప్పుడు ఏం ఆశ పుట్టింది, మేము ఎప్పటి నుంచో పోరాడే భూములు మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి, మా ఊరు దగ్గర ఉన్నటువంటి పన్నెండు ఎకరాలు కూడా ప్రభుత్వ భూమిని వేకర్లు ఇవ్వనటువంటి గురుకుల పాఠశాలకి మీటింగ్ పెట్టి సభ పెట్టి అడిగితే మేము ఇచ్చేసాము, ఇప్పుడు ఇందులో ఇవ్వండి మాకు అని చెప్పని ఇల్లు ఈరోజు అడుగుతా ఉన్నారు. ముప్పై ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు బుచ్చినాయుడు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర. అయినా కానీ ఆర్డీఓ మేడం ఆ దారినే పోతుంది, తిరుపతికి ఆ దారినే వస్తుంది. ఒక్కరోజన్నా అటు నుంచి పలకరించండి మేడం, పరామర్శించండి అని బతిమలాడుకున్నా కూడా ఏమాత్రం కనికరం లేకుండా ఆర్డీఓ మేడం వ్యవహరిస్తూ ఉంది. అక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి తహసీల్దార్ మేడం కూడా ఏదైనా వెంటనే వ్యవసాయాలకు ఫోన్ చేయడం, పోలీసులు రప్పించడం, అరవద్దని చెప్పు, ఈ టెంట్ తీసేయండి, ఇట్టా ఒక నియంతృత్వ పోకడలో వ్యవహరిస్తా ఉన్నారు ఈ అధికారులు. అంటే ప్రజాస్వామ్య దేశంలో గాంధీ మార్గంలో మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి అని చెప్పి నిరాహార దీక్ష చేసేది తప్ప. కాబట్టి ఇది పద్ధతి కాదు. అందువల్ల పట్టాలు ఇస్తారా, గుడిసెలు వేసుకోమంటారా అని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. మీరు పట్టాలు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా ఎర్రజెండా చేతబట్టి గుడిసెలు వేసుకుంటామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈరోజు మేము తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కరోనా ఆనందయ్య మందు కేసులో రైల్వే కోర్టులో హాజరైన ఎమ్మెల్యే సోమిరెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి మోసాలకు వ్యతిరేకంగా పోరాడిన తనపై అక్రమ కేసులు పెట్టించాడని విమర్శ. వైఎస్సార్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు డిమాండ్. బాలాజీనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఊటుకూరు అశ్రిత్ రెడ్డి. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన కార్మికులు స్పందించకుంటే పోరాటమేనని హెచ్చరిక. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై సోమశిల కావలి కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు. జీవితంలో ఎమ్మెల్యే అయ్యే ఛాన్సే లేదని విమర్శ. చికెన్ వ్యర్థాలపై ఉక్కుపాదం మోపిన కోవూరు పోలీసులు. ఎఫ్డీఓ అధికారులు నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.